దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఒక మంచి వాక్యం మనం నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనం చదువుకుందాం. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. మనం ఎవరి మాట వినాలంట? తల్లిదండ్రుల మాట వినాలి. పిల్లలంటే ఎవరు? మనమే. ఈ మాట మనకే చెప్తుంది ఏమని? పిల్లలారా, మీరు తల్లిదండ్రుల మాట వినాలి. మనం తల్లిదండ్రుల మాట అన్ని విషయాలలో వినాలి. ఏ విషయాలలో ఏ విషయాలు మనం వినాలి? మనము అన్నం తినే విషయంలో వినాలి, ఆటలాడుకునే విషయంలో వినాలి, మనం స్కూల్కి వెళ్ళే విషయంలో వినాలి, ఏదన్నా ఇంట్లో పనిచేసేటప్పుడు చెప్పినప్పుడు ఆ మాట వినాలి. కాబట్టి అన్ని విషయాలలో మనము ఎవరి మాట వినాలంటే తల్లిదండ్రుల మాట మనము వినాలి. ఎవరి మాట వినకంటే ఇప్పుడు మన స్నేహితులు ఉంటారు కదా, వారిలో చెడ్డ వాళ్ళు ఉన్నప్పుడు ఆ చెడ్డ వాళ్ళు చెప్పిన మాట మనం వినకూడదు. బూతులు చెప్పే మా బూతులు చెప్పేవారు మనకు మాట చెప్పినప్పుడు మనం వారి మాట వినకూడదు. దొంగతనాలు చేసే వారు మన మాటలు చెప్పినప్పుడు వాళ్ళ మాట మనం వినకూడదు. అబద్ధాలు చెప్పే చెప్పేవారు ఉంటారు, వాళ్ళ మాట మనం వినకూడదు. సాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళ మాట మనం వినకూడదు. అది మనం అందరూ ఎవరి మాట వినాలి? తల్లిదండ్రుల మాట వినాలి. అయితే ఎవరైతే ఈ చెడ్డ వాళ్ళ మాటలు వినకుండా తల్లిదండ్రుల మాట అన్ని విషయాల్లో తల్లిదండ్రుల మాట వింటారో వారిని దేవుడు మెచ్చుకుంటాడు. మిమ్మల్ని ఎవరైనా దేవుడు మెచ్చుకోవాలి అనుకుంటే మనం ఏం చేయాలి? అప్పుడు ఆ తల్లిదండ్రుల మాట వినాలి. ఏదైనా వాళ్ళు చెప్పినప్పుడు నేను చెయ్యను పో, నేను వినను పో, నేను పోను పో అనకూడదు. అలాంటి దేవుడు మిమ్మల్ని మనల్ని మెచ్చుకోడు. మనల్ని దేవుడు మెచ్చుకోవాలంటే మనం ఏం చేయాలంటే తల్లిదండ్రుల మాట వినాలి. స్నేహితుల మాట ఎక్కువ వింటాం మనం. రే రారా బండి మీద అక్కడ పోయి తిరిగి వద్దాం, రే రారా బిచ్చాట ఆడదాం, మనం సిగరెట్ తాగుదాం, ఇవన్నీ ఆ మాట వింటే మనం సిగరెట్లు తాగి చెడిపోతాం. అప్పుడు ప్రభు మెచ్చుకోడు మనల్ని, దేవుడు మెచ్చుకోడు. దేవుడు మనల్ని మెచ్చుకోవాలంటే మనం ఏం చేయాలంటే తల్లిదండ్రుల మాట వినాలి. ఇప్పుడు మనందరం ఏం చేయాలంటే ఇక నుంచి తల్లిదండ్రుల మాట మనం విని దేవుడు మనల్ని మెచ్చుకునేటట్టు మనము జీవించాలి. అలా ఎవరైతే చేస్తారో దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు. ఆ దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా మనం తల్లిదండ్రుల మాట విని ఆ రకంగా మనము జీవించాలి. చేస్తారా? ఇక నుంచి తల్లిదండ్రుల మాట వింటారా? వింటారా? ఆ, మనందరం తల్లిదండ్రుల మాట వినాలి. ఓకేనా? ఈ కంఠస్థ నేర్చుకొని రండి.